నవీన్ మిట్టల్ అధికార దుర్వినియోగం. ఐఏఎస్ అధికారి నవీన్ మిట్టల్పై సంచలన ఆరోపణలు. సిటీ సివిల్ కోర్టు కీలక తీర్పు. స్వార్థ ప్రయోజనాల పట్ల మొగ్గు చూపిన అధికారి, ప్రజల నమ్మకాన్ని దెబ్బతీసిన వ్యవహారం. అసలు వ్యవస్థని ఎంత భ్రష్టు పట్టించవచ్చు, ఎంత పక్కదారి పట్టించవచ్చు, అధికారులని అధికారాలని ఏ విధంగా అడ్డగోలుగా వాడుకోవచ్చు, కొన్ని లక్షల ఎకరాల భూముల్ని అన్యాయంగా ఏ విధంగా దోచుకోవచ్చు, ప్రజల సొమ్ములని ఏ విధంగా పక్కదారి పట్టించవచ్చు, కనీసం ఆఖరికి కోర్టు తీర్పులను కూడా ఏ విధంగా అపహాస్యం చేయొచ్చు అనే అన్నిటి ఎగ్జాంపుల్ నవీన్ మిట్టల్. ఈయన ఈ అవినీతి అధికారులకు ఏమన్నా రేసు పెడితే కావచ్చు, లేకపోతే ఏమన్నా పథకాలు ఇస్తే ఖచ్చితంగా మనోడికి గోల్డ్ మెడల్ వస్తుంది, డౌట్ లేదు, 100% డౌట్ లేదు అంత మనోడి మీద. ఈ వ్యవహారం ఏంటంటే కోర్టు తీర్పుని కూడా మనోడు డైవర్ట్ చేసి, మనోడికి ఉన్న విశేష అధికారాన్ని ఉపయోగించుకొని డైవర్ట్ చేసిన పరిస్థితి దీంట్లో. చూడండి, అసలు మనోడు ఒక ఐఏఎస్ అధికారి తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని చట్టాలను ఉల్లంఘించినప్పుడు అది సమాజానికి ఒక పెద్ద చీకటి మచ్చను తెస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో వెలుగు చూసిన నవీన్ మిట్టల్ కేసు ఇలాంటి దుర్వినియోగానికి ఒక స్పష్టమైన ఉదాహరణ. ఇది వ్యవస్థలోని లోపాలను, వాటిని సరిదిద్దాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్తుంది. అసలు ఏం చేశాడు మనోడంటే, తెలంగాణ రాజధానిలో ఒక సంచలన కేసు కొత్త మలుపు తిరిగింది. హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో 24వ అదనపు ప్రధాన న్యాయమూర్తి 2025 జూలై 14న ఐఏఎస్ అధికారి నవీన్ మిట్టల్ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేయటంతో ఈ కేసులో న్యాయం ఒకవైపు మొగ్గు స్పష్టంగా కనిపిస్తుంది. OS number 480/21 కేసులో మిట్టల్ 14వ ప్రతివాదిగా ఉన్నారు. ఈ కేసు ఐఏఎస్ అధికారి తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ చట్టాలను ఉల్లంఘించి చేసిన భాగవతంపై తీవ్రమైన ఆరోపణలు వెల్లడిస్తుంది. దాంతోపాటుగా శాంతి అగర్వాల్పై కేసు. శాంతి అగర్వాల్ దాఖలు చేసిన OS number 480/21 కేసులో ఆమె ఆస్తి హక్కుల ప్రకటన, ఆస్తి స్వాధీనం తిరిగి పొందటం మరియు 15 మంది ప్రతివాదుల నుండి నెలకు 10 లక్షల నష్టపరిహారం కోరారు. తన ఫిర్యాదులో అగర్వాల్ ఐఏఎస్ అధికారి నవీన్ మిట్టల్పై మరియు ఇతర ప్రతివాదులతో కలిపి నేరపూరిత కుమ్మక్కుతో నకిలీ పత్రాలు సృష్టించి తయారు చేశారని ఆరోపించారు. ఇది మొత్తం కథ. ఆమె ఆరోపించిన దాని ప్రకారం చూసుకుంటే నవీన్ మిట్టల్ తన ముఠా సభ్యులకు నిరభ్యంతర పత్రాలు అంటే ఎన్ఓసి పత్రాలు దరఖాస్తు చేయడానికి ఏర్పాటు చేశారు. తప్పుడు వివరాలతో ఎన్ఓసి జారీ చేశారు. ఎన్ఓసి దరఖాస్తులను ఆస్తికి టైటిల్ హోల్డర్లుగా మరియు స్వాధీనాలుగా ప్రకటించారు. మరియు ఆమెకు నోటీసులు ఇవ్వకుండా ఆమె టైటిల్ తిరస్కరించారు. అంతేకాకుండా ఆమెకు నోటీస్ ఇవ్వకుండా జీవో నెంబర్ 388 ఆఫ్ 1954ను చలనగను ప్రకటించారు. అది సరైన విచారణ లేకుండా జారీ చేయబడిందని ఆమె ఆరోపించారు. ఈ ప్రభుత్వ ఉత్తర్వులు ఆస్తిని తరలించబడిన ఆస్తిగా కూడా నోటిఫై చేశారు. దాంతోపాటుగా దాడి, ఆక్రమణ మరియు అక్రమ సంపాదన. శాంతి అగర్వాల్ 2010 ఆగస్టు 9న తనను ఆస్తి నుండి తొలగించారని మరియు తన వాచ్మెన్ హత్య చేశారని పేర్కొన్నారు. మరింత ఆందోళన విషయం కలిగించే వార్త ఏంటంటే నవీన్ మిట్టల్ మరియు సయ్యద్. ఈ సయ్యద్ ఎవరంటే ఈ కేసులో ఉన్న 15వ ప్రతివాది అనమాట. వీళ్ళు కోల్డ్ స్టోరేజ్ మరియు వాహనాల పార్కింగ్ కోసం అద్దె ఇస్తున్నారని, నెలకు 10 లక్షలు సంపాదిస్తున్నారని మరియు ఆ మొత్తాన్ని పంచుకుంటారని ఆమె ఆరోపించారు. ఇది ఒక సీనియర్ అధికారి అక్రమ కార్యకలాపాలు నిమగ్నమై ఉండడానికి ప్రత్యేక సాక్ష్యం. నవీన్ మిట్టల్ పాయింట్ను తిరస్కరించడానికి మధ్యంతర ఉత్తర్వుల నెంబర్ 1693/2022 దాఖలు చేశారు. తెలంగాణ ప్రభుత్వాన్ని కేసులో పార్టీగా చేర్చలేదని మరియు తనకు ప్రభుత్వానికి సెక్షన్ 80 CPC నోటీసులు జారీ చేయబడని అతను వాదించాడు. అయితే శాంతి అగర్వాల్ తన కౌంటర్లో 2010 మరియు 2016లో నవీన్ మిట్టల్కు సెక్షన్ 80 CPC notice జారీ చేయబడిందని, అయితే అతను దాన్ని విస్మరించాడని పేర్కొంది. మిట్టల్ తన ఆస్తిని తన వ్యక్తిగత హోదాలో స్వాధీనం చేసుకున్నారని, తన అధికారిక హోదాలో కాదని ఆమె వాదించారు. అందువల్ల ప్రభుత్వం ఈ కేసులో అవసరమైన పక్షం కాదని ఆమె పేర్కొంది. కోర్టు శాంతి అగర్వాల్ వాదన సమర్థించింది మరియు 2025 జూలై 14న నవీన్ మిట్టల్ పిటిషన్ను కొట్టేసింది. ఈ తీర్పు మిట్టల్ పిటిషన్పై వచ్చిన ఆరోపణలు మరింత బలపరుస్తుంది మరియు కేసులో అగర్వాల్ వైపు న్యాయం జరిగిందని కూడా సూచిస్తుంది. మరి దీనిపైన అసలు ఏం జరగాలి, మిగిలిపోయిన క్వశ్చన్స్ ఏంటంటే, ఈ భారతీయ బ్యూరోక్రసీలో అవినీతి మరియు అధికార దుర్వినియోగానికి సంబంధించిన అనేక ప్రశ్నలు లేవనెత్తుతుంది. ఒక ఐఏఎస్ అధికారి ఇటువంటి తీవ్రమైన నేరాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ప్రజల్లో ఆందోళన పెంచుతున్నాయి. నవీన్ మిట్టల్పై తదుపరి చర్యలు ఏంటి, ఈ కేసు సమాజంలో ఎలాంటి ప్రభావాలను చూపుతుందనేది వేచి చూద్దాం. కానీ ఇదొకటే కాదు, తెలంగాణ వ్యాప్తంగా నవీన్ మిట్టల్ దురాక్రమణాలు కానీ మనోడి అరాచకాలు కానీ లెక్క పెడితే నెంబర్లు కూడా సరిపోవు అనమాట. అన్నీ ఉన్నాయి మనోడి కథలు.